ఒక పనిని ప్రారంభించడానికి నిర్ణయించుకున్న సమయాన్ని ముహూర్తం అంటారు. ఒక పని ఎటువంటి ఆటంకాలు లేకుండా సజావుగా జరగడానికి నిర్ణయించుకున్న సమయాన్ని మంచి ముహూర్తం అంటారు. సృష్టికర్త అయిన బ్రహ్మం గారితో ముడిపడి ఉన్న బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం వల్ల దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని, మనం చేసే పనుల్లో విజయం సాధిస్తామని, ముఖ్యంగా ఆరోగ్యవంతమైన సంతోషకరమైన జీవితాన్ని పొందుతామని మరియు సనాతన ధర్మం ప్రకారం ఆధ్యాత్మిక సాధనలకు మరియు మొత్తం శ్రేయస్సుకు అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది బ్రహ్మ ముహూర్త సమయం. అలాంటి బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడం వల్ల కలిగే ప్రయోజనాలు మరియు నేను బ్రహ్మ ముహూర్త సమయంలో పూజ చేసిన విధానము తెలియజేస్తూ మీ Life with Suhasini. నన్ను సపోర్ట్ చేసిన మన వ్యూవర్స్ అందరికీ ధన్యవాదములు తెలుపుతున్నాను. హలో అండి, welcome back to our channel Life with Suhasini. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బ్రహ్మ ముహూర్త పూజ వీడియోకి స్వాగతం అండి. బ్రహ్మ ముహూర్త సమయంలో పూజ చేయాలన్న ముందు రోజే నైట్ టైంలోనే క్లీనింగ్ పనులు పెట్టుకుంటానండి. ముందుగా డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత స్టవ్ కట్ట అంతా క్లీన్ చేసి పెడతాను. కిచెన్ క్లీన్ చేసి పెట్టడం వల్ల మార్నింగ్ బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేచినప్పుడు పూజకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి, టైం కూడా సరిపోతుంది. నైట్ టైంలో క్లీనింగ్ చేయకపోతే 3 గంటలకు నిద్ర లేవాల్సి వస్తుంది. 3 గంటలకు లేచినా కూడా ఒక్కోసారి టైం సరిపోదండి. అందుకే ఈ విధంగా నైట్ టైం క్లీనింగ్ చేయడం స్టార్ట్ చేశానండి. మొదట్లో అయితే మార్నింగ్ క్లీన్ చేసేదాన్ని, ఆ విధంగా చేయడం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పి రాత్రిపూట క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. ఈ విధంగా స్టవ్ కట్ట క్లీన్ చేసి పెడతానండి. స్టవ్ ముందు ముగ్గు పెట్టడం మాత్రం బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి తలస్నానం చేసిన తర్వాతనే చాక్ పీస్తో ఈ విధంగా ముగ్గు వేస్తానండి. ముగ్గు వేసిన తర్వాత గంధం కుంకుమ బొట్లు పెడతాను. అదే విధంగా కిచెన్ గోడకి తూర్పు ముఖంగా ఈ విధంగా కుంకుమ బొట్లు పెడతానండి. ఇక్కడ ఎందుకు బొట్లు పెడుతున్నానంటే మా ఊర్లో అత్తమ్మ ఈ విధంగానే పొయ్యి అలిగిన తర్వాత పసుపు కుంకుమలతో బొట్లు పెట్టించేది. ఆ అలవాటుతోనే నేను కూడా అన్నపూర్ణాదేవి కొలువు ఉండే వంటగదిలో ఈ విధంగా చేయడం అలవాటుగా మార్చుకున్నానండి. మనం ఏ పనులు చేసినా మన అమ్మగారి నుండి అత్తగారి నుండి వచ్చిన పద్ధతులే పాటిస్తూ వస్తాం కదండి. కొన్ని పనులు మాత్రం కాలానుగుణంగా మారుతుంటాయి. 90% అయితే పెద్దవారి నుండి వచ్చినవే అలవాటు చేసుకుంటాం కదండి. అదే విధంగా ఇంటి బయట కూడా క్లీన్ చేస్తానండి. తులసమ్మ ఉండే దగ్గర కూడా నైట్ టైమే క్లీన్ చేసి పెడతాను. ఈ విధంగా నైట్ టైంలోనే ఇల్లంతా శుభ్రం చేసి పెట్టడం వల్ల మార్నింగ్ బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి ప్రశాంతంగా పూజ పనులు చేసుకుంటానండి.
ఉదయం 4 గంటల సమయంలో నిద్రలేచి తలస్నానం చేసుకున్నానండి. తలస్నానం చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు తీసుకుని కాళ్ళకి పెట్టుకున్నాను. మనం పూజలు చేసుకునేటప్పుడు కానీ మామూలు రోజుల్లో అయినా సరే కాళ్ళకి పసుపు పెట్టుకొని పనులు ప్రారంభించాలని అంటారు మన పెద్దవాళ్ళు. ప్రతిరోజు వీలు కాని వారు శుక్రవారం అయినా ఈ విధంగా చేయడం వల్ల శుభం జరుగుతుంది, లక్ష్మీప్రదం అని అంటారు. కాళ్ళకి పసుపు పెట్టుకున్న తర్వాత ముగ్గు వేయడం కోసం కలర్స్ తీసుకున్నానండి. ఈ కలర్స్ చూసి మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేశారండి, పసుపు కుంకుమలు ముగ్గులో వాడకండి అని. అందుకే పర్టికులర్గా ఇవి కలర్స్ అని ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇంటి ముందు ముగ్గు పెట్టడం కోసం జాజుతో అలుకుతున్నానండి. జాజుతో గాని ఎర్ర మట్టితో గాని అలికి ముగ్గులు పెట్టడం వల్ల మన ఇంట్లో సంపదలకు ఎలాంటి లోటు ఉండదని మన పండితులు చెప్తారు. అందుకే నేను టైం కుదిరినప్పుడల్లా జాజితో అలికి ముగ్గు వేస్తానండి. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో అలికి ముగ్గులు పెట్టిన బ్రహ్మముహూర్త వీడియోస్ని షేర్ చేశానండి. ఆ వీడియోస్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి 5 గంటల సమయంలోనే ఎంత వెలుతురు వచ్చింది చూడండి. 5 గంటల 30 నిమిషాల మధ్యలో ముగ్గు కంప్లీట్ చేశానండి ఇంచుమించుగా. ఒక పనిని ప్రారంభించడానికి నిర్ణయించుకున్న సమయాన్ని ముహూర్తం అంటారు. మరి ఆ పని ఎటువంటి ఆటంకాలు లేకుండా సజావుగా జరగడానికి నిర్ణయించుకున్న ముహూర్తాన్ని మంచి ముహూర్తం అంటారు. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు కాలాన్ని అనగా తెల్లవారుజామును మంచి ముహూర్తం అంటారు. అందుకే తెల్లవారుజామున ప్రారంభించిన పని ఎటువంటి ఆటంకాలు లేకుండా సజావుగా సాగుతుంది అంటారు. అందుకే మన పెద్దవాళ్ళు ప్రతిరోజు తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే నిద్రలేవాలని అంటారు. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి భగవంతుని ధ్యానించిన తర్వాతే పనులు ప్రారంభించవాలని చెప్తారు. దానివల్ల మన పనులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా విజయవంతంగా పూర్తి అవుతాయని చెప్పవచ్చు. బ్రహ్మ ముహూర్తానికి ఉన్న అత్యధిక ప్రాధాన్యత వలన నూతన గృహ ప్రవేశాలను ఈ సమయంలోనే ముహూర్తం పెడతారు. ఎందుకంటే ఈ సమయం నందే మానవుని మేధాశక్తికి భగవంతుని శక్తి తోడవుతుంది కాబట్టి. బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడం వల్ల దేవతల ఆశీర్వాదం లభిస్తుందని మనందరికీ తెలిసిన విషయమే కదండి. మన సనాతన ధర్మం ప్రకారం బ్రహ్మ ముహూర్తం అంటే సూర్యోదయానికి దాదాపు 1 గంట 50 నిమిషాల ముందు, ముఖ్యంగా తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాల నుండి 5 గంటల 30 నిమిషాల వరకు గల సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. అయితే బ్రహ్మ ముహూర్త సమయం సూర్యోదయాన్ని బట్టి ఉంటుందని మన పండితులు చెప్తారు కదండి. ఇంతకు ముందు వీడియోస్ లో కూడా ఈ పాయింట్స్ ని మెన్షన్ చేశానండి. మన సనాతన ధర్మం ప్రకారం బ్రహ్మ ముహూర్త సమయం ఆధ్యాత్మిక సాధనలకు అత్యంత పవిత్రమైన సమయంగా పరిగణించబడుతుందని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో గొప్ప ఆధ్యాత్మిక శక్తితో కూడిన సమయంగా చెప్పవచ్చు.
బ్రహ్మ ముహూర్త సమయంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మన మనసు స్పష్టంగా మరియు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో చేసే పనులను ఏకాగ్రతతో ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉండటం వల్ల పర్ఫెక్ట్గా చేయగలుగుతాము. మన పనులను పర్ఫెక్ట్గా చేయడం వల్ల ఆ పనిలో తప్పకుండా విజయం సాధిస్తామని చెప్పవచ్చు. మరియు ఈ పనులకు దేవతల ఆశీర్వాదం లభించి మనం సక్సెస్ కావడానికి గల దారులు ఎదురవుతాయని మరియు ఆ దారులను గుర్తించగలమని నా అభిప్రాయం అండి. బ్రహ్మ ముహూర్త సమయంలో ఒక్కొక్కరు ఒక్కో రకమైన పనులు చేస్తుంటారు. అవి పూజలైనా కావచ్చు, వ్యాయామాలు, ప్రార్థనలు, యోగా, ధ్యానం మొదలైనవి. ధర్మబద్ధమైన ఏ పనులైనా సరే ఆ పనులను ప్రశాంతంగా ఏకాగ్రతతో చేయగలిగి ఆ పనిలో విజయం సాధిస్తామని మాత్రం గట్టిగా చెప్పవచ్చండి. ముఖ్యంగా బ్రహ్మ ముహూర్త సమయం స్వీయ ప్రతిబింబానికి విజయం సాధించడానికి గల మార్గాల్లో తొలి మెట్టు అని చెప్పవచ్చు. బ్రహ్మ ముహూర్త సమయం ఆధ్యాత్మిక కార్యకలాపాలకు అత్యంత పవిత్రమైన సమయంగా చెప్తారు. ఎందుకంటే ఈ సమయం అనుకూలమైన మరియు ఉత్తేజకరమైన శక్తితో నిండి ఉంటుంది కాబట్టి మన సనాతన ధర్మం బ్రహ్మ ముహూర్త సమయాన్ని శుభ సమయంగా చెప్తుంది. బ్రహ్మ ముహూర్త సమయంలో మనసు ప్రశాంతంగా స్పష్టంగా ఉంటుంది కాబట్టి మనం చేసే పనులపై దృష్టి పెట్టడం మరియు మన పనులపై లోతైన స్థితులను గ్రహించి విజయం సాధించడానికి సులభం అవుతుందని గట్టిగా చెప్పవచ్చు. మనం ప్రతిరోజు బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడం అలవాటు చేసుకోవడం వల్ల మన లైఫ్ స్టైల్ టోటల్గా చేంజ్ అవుతుంది మరియు జీవితాన్ని మెరుగుపరుస్తుందని చెప్పవచ్చు. బ్రహ్మ ముహూర్త సమయం ఎందుకు ముఖ్యమైనది అంటే, బ్రహ్మ ముహూర్త సమయంలో మేల్కొనడం అనేది విశ్వలయలకు అనుగుణంగా ఉండటానికి మరియు తెల్లవారుజామున గల ప్రయోజకరమైన శక్తులను ఉపయోగించుకోవడానికి ఒక మార్గంగా బ్రహ్మ ముహూర్త సమయాన్ని మన సనాతన ధర్మం చెప్తుంది. మన సనాతన ధర్మ దృక్పథం ఏమిటంటే, బ్రహ్మ ముహూర్త సమయం స్వీయ ప్రతిబింబం కోసం దైవంతో అనుసంధానం కావడానికి మరియు రోజులో ఉద్దేశాలను నిర్ణయించుకోవడం కోసం సరి అయిన సమయం బ్రహ్మ ముహూర్త సమయం అని చెప్తారు. బ్రహ్మ ముహూర్త సమయంలో ఒక్కొక్కరు ఒక్కో రకమైన పనులు చేస్తుంటారు. అవి పూజలైనా కావచ్చు, వ్యాయామాలు, ప్రార్థనలు, యోగా, ధ్యానం మొదలైనవి. ధర్మబద్ధమైన ఏ పనులైనా సరే ఆ పనులను ప్రశాంతంగా ఏకాగ్రతతో చేయగలిగి ఆ పనిలో విజయం సాధిస్తామని మాత్రం గట్టిగా చెప్పవచ్చండి. ముఖ్యంగా బ్రహ్మ ముహూర్త సమయం స్వీయ ప్రతిబింబానికి విజయం సాధించడానికి గల మార్గాల్లో తొలి మెట్టు అని చెప్పవచ్చు. బ్రహ్మ ముహూర్త సమయం ఆధ్యాత్మిక కార్యకలాపాలకు అత్యంత పవిత్రమైన సమయంగా చెప్తారు. ఎందుకంటే ఈ సమయం అనుకూలమైన మరియు ఉత్తేజకరమైన శక్తితో నిండి ఉంటుంది కాబట్టి మన సనాతన ధర్మం బ్రహ్మ ముహూర్త సమయాన్ని శుభ సమయంగా చెప్తుంది.
సృష్టికర్త అయిన బ్రహ్మంగారితో ముడిపడి ఉన్న బ్రహ్మ ముహూర్తం సమయం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడం అలవాటు చేసుకోవడం వల్ల మనం ఆరోగ్యవంతమైన సంతోషకరమైన జీవితాన్ని గడుపుతామని తెలియజేస్తూ నెక్స్ట్ వీడియోలో మరికొన్ని బ్రహ్మ ముహూర్త ప్రాముఖ్యత విషయాలతో కలుసుకుందామండి. అందరూ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ మీ Life with Suhasini. Please subscribe, like and share. ధన్యవాదములు.